హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమి పండుగగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మన దేశంలో ప్రముఖ సూర్య దేవాలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యదేవుడిని ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాతగా భావిస్తారు. ఈ రోజున సూర్య భగవానుడిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున రథసప్తమి వచ్చింది. దీన్నే విధాన సప్తమి లేదా అచల సప్తమి అని కూడా పిలుస్తారు. ఇదే రోజున సూర్య భగవానుడు ఏడు గుర్రాలు ఉన్న స్వర్ణరథంపై ప్రయాణం ప్రారంభిస్తాడని శాస్త్రాలలో పేర్కొనబడింది. సూర్యదేవుడికి సంబంధించిన ఏడు గుర్రాలు ఏడు వారాలకు చిహ్నాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్టుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై ఆదిత్యుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న ద్వాదశ రాశుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఈ సమయంలో సూర్య భగవానుడిని పూజిస్తే ఆరోగ్యం, ఆదాయం, ఐశ్వర్యం, సంతాన భాగ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా మన దేశంలో ప్రముఖ సూర్య దేవాలయాలు ఎక్కడున్నాయి, వాటి విశిష్టతలు ఏంటనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో శ్రీ సూర్యనారాయణుడి ఆలయం ప్రముఖమైనది. ఈ ఆలయంలో రథసప్తమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి పదమూడు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇక్కడ కొలువైన సూర్యనారాయణుడు ఉషా ఛాయాదేవిలతో కలిసి పూజలు అందుకుంటారు. ఈ దేవాలయంలో సంవత్సరానికి రెండుసార్లు గర్భగుడిలోకి నేరుగా సూర్యకిరణాలు తాకుతాయి. కోణార్క్ సూర్య దేవాలయం మన తెలుగు రాష్ట్రాల తర్వాత అత్యంత ప్రముఖమైన సూర్య దేవాలయం ఒడిశాలోని కోణార్క్లో ఉంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడు కుమారులు సాంబుడు కట్టించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇది చంద్రభాగ నదీ తీరాన ఉంటుంది. ఈ ఆలయాన్ని రథం ఆకారంలో నిర్మించారు. ఈ ఆలయంలో ఇప్పటికీ వీడని ఎన్నో మిస్టరీలున్నాయి. ఇక్కడి ఆలయంలో ఉండే రథ చక్రాలపై పడే నీడను బట్టి సమయాన్ని కూడా తెలుసుకోవచ్చు.
మోధేరా సూర్య దేవాలయం గుజరాత్ రాష్ట్రంలోని సూర్యనారాయణుడి దేవాలయం బాగా ప్రసిద్ధి చెందినది. ఈ దేవాలయంలో హస్తకళలకు వాస్తుశిల్పాలు ఎంతో భిన్నంగా ఉంటాయి. సోలంకి రాజవంశానికి చెందిన భీమ్దేవ్ రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్లోను పురాతన సూర్య దేవాలయం ఒకటి ఉంది. ఈ ఆలయం కాశ్మీర్ సమీపంలోని మార్తాండ్లో ఉంది. ఈ ఆలయానికి అనంతనాగ్ అనే ప్రాంతం నుంచి వెళ్లేందుకు రవాణా సదుపాయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కర్కోట రాజవంశానికి చెందిన రాజు లలితాదిత్య ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక తర్వాతది బీహార్లోని సూర్య దేవాలయం. ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా తర్వాత ప్రముఖ సూర్య దేవాలయం బీహార్ రాష్ట్రంలోనే ఉంది. ఈ సూర్య దేవాలయాన్ని డియో సూర్య దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలోనూ అద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఉండే ఆలయంలో తూర్పు ద్వారం కాకుండా పడమర వైపునకు ఉంటుంది. ఈ ఆలయాన్ని త్రేతాయుగానికి సంబంధించినదిగా పెద్దలు చెబుతుంటారు. ఇక్కడ సూర్యనారాయణుడు మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. గ్వాలియర్ సూర్య దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గ్వాలియర్లోనూ సూర్య దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం కోణార్క్ సూర్య దేవాలయం మాదిరిగానే ఉంటుంది. రథసప్తమి రోజున ఈ ఆలయానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహిస్తారు. రాంచీ సూర్య దేవాలయం జార్ఖండ్లోని రాంచీలోను ప్రముఖ సూర్య దేవాలయం ఉంది. ఇది రాంచీ మరియు టాటా రోడ్డుకు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఏడు గుర్రాలపై వస్తున్న సూర్యుడిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు రథసప్తమి రోజు చేసే పూజా విధానం మరియు రథసప్తమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కశ్యప మహర్షి, అదితీదేవి దంపతులకు suryadeva జన్మించాడు. ఆయన పుట్టినరోజే రథసప్తమి. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున తలపై ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకొని నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు విశ్వసిస్తున్నారు. రథసప్తమి రోజున స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్యభగవానుడి ఫోటోను ఉంచాలి. ఆ చిత్రపటానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో అలంకరించాలి. నువ్వులు, బెల్లం కలిపి సూర్యభగవానుడిని పూజించాలి. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి.